మనశ్శాంతిగా ఉండాలంటే కొన్నిసార్లు జపం చేయాలి. జపం అంటే మన లోపల అంటే అంతర్యామి అంటే మనసులో ఉండే చేదు నిజాన్ని తెలుసుకునే మార్గంలో జపం సులభమైనది. స్థూలంగా చెప్పాలంటే జపం అంటే నిరంతర స్మరణే అంటే కదా. నిరంతర స్మరణ చేస్తేనే కదా. జపం చేయటం వల్ల నిలకడలేని జీవితం తగ్గి మనశ్శాంతి లభిస్తుంది. అదే కాల్చడం, అగ్ని సహజ స్వభావం, అలాగే సాధకుడి లోపాలను పూర్తిగా నశింపజేసేది పరమానంద స్థితిని ప్రసాదించే లక్షణం జపానికి ఉంది అన్నమాట. కష్టం చేసేవాడికి కరువు లేదు, జపం చేసేవారికి పాపం అంటదనమాట. మన దారికి కలహాలు ఉండవు, జాగ్రత్తగా ఉండేవారికి భయం ఉండదు అని చెప్పారు పెద్దలు. మరి వాచకం మాననీకు అని జపం మూడు రకాలు బయటకు వినిపించేలా భగవంతుని స్మరిస్తే దాన్ని వాచకం అంటారు. శబ్దాలేవి బయటకు రాకుండా కేవలం పెదవులు కదుపుతూ చేసే జపాన్ని ఉపంగులంగా పిలుస్తారు. మౌనంగా మనసు లోపలే చేసే జపం మానసికం. ఏదైనా భగవన్నామ స్మరణని మంత్రాన్ని పదే పదే స్మరించడమే జపం. మనసుకు ఏకాగ్రత కలిగించేది జపం ఒకటే కాబట్టి ఏకాగ్రతతో జ్ఞానాన్ని దారి చూపుతుంది. కాబట్టి నిత్య కర్మలు చేసుకునే సమయంలో, నడుస్తున్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు, విశ్రాంతిగా కూర్చున్నప్పుడు, ఇలా సమయం చిక్కినప్పుడల్లా పదే పదే సార్లు మంత్రాన్ని జపించడం వల్ల మనకి భగవన్నామ స్మరణ చేసుకుని ఒక భాగంగా అలవాటు చేసుకోవాలి. ఎలాంటి కలత చెందకుండా మనసు అనేది కుదుటిగా స్థిరంగా ఉండి ఆ సమయంలో భగవంతుడి నామాలను జపించడం వల్ల దృష్టి మంచి వైపు కలుగుతుంది. మనం మంచి వైపు సూక్ష్మ పదాలపైన ఉంటాం కాబట్టి ఓం లాంటి పదాలైనా ఇంకా వేరే ఓ నమః శివాయ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపం కూడా ఇలా చేయవచ్చు. మనశ్శాంతి కోసం జపాన్ని ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.